సిద్దయ్య ఏమనుకొనుచున్నారన్న?
నాయనా సిద్ధ, సిద్ధ వినుముక తెలిపెద భావంబున చరణముడిగే బాగుగా వినరా. జీవుడు పంచభూతము లావణ్యము పుట్టినాడు లాలించి వినరా. ఈ శరీరము మీరు కనుగొనారా. ఈ శరీరము మీరు కనుగొనారా.
ఈ శరీరము మీరు కనుగొనారా.
మేలైన ఆకాశ పృథివీ జలము అగ్ని
ఆకార
గాలిలో పోలిన
కనుగొనారా. ఈ శరీరము మీరు కనుగొనారా.
ఈ శరీరము మీరు కనుగొనారా.
ఈ శరీరము మీరు కనుగొనారా.
బిడ్డ సిద్ధ,
స్వామి గురుదేవా,
ఆకాశము, పృథివీ జలము, అగ్ని జలము, వాయువు నీటితో కలిసి ఉన్నతమైనవి నాయన. అది గాక దేహము నమ్మగరానిది భయములు తొంభదారు తత్వములకు దేహంపై పరిగెనురా నుహచే గురుమందు పలునా ముత్తాయే వయ్యే. తత్వబంధాను సాయి వయ్యే.
తత్వాలినాను
తత్వబంధాను సాయి వయ్యే.
తత్వాలినా
ఉత్సాహమున చరించుమే పోడు. ఉత్సాహమున చరించుమే పోడు.
వస్తాపారాంజోతే వరుస పోదును.
సత్పాపము
సర్వబంధానుత్సాయి వయ్యే.
సత్వా స్వామి గురుదేవా,
నా బిడ్డ, ఉస్తాయి దేహము 96 తత్వములకును 96 తత్వముల చే కట్టుబడిన ఈ తోలుబొమ్మ ఈ శరీరము నాయన. 96 తత్వములు గలవు. వాటిని బంధించి చూచిన పరంజ్యోతి స్వరూపుడకు పరమాత్మను కనబడు నాయన.
స్వామి గురుదేవా, నాదొక్క మనవి.
నాయన
గురురాయ సృష్టి పుట్టిన, గురురాయ సృష్టి పుట్టిన మర్యంతయు తెలుపవయ్యా మహనీయ ప్రభో. పొరుపాటు లేక తెల్లపుమ్ము సరగుణ మీ పాద సేవ సలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. మరణ జన్మములేట్లు మాకే పారింతోడే. మరణ జన్మములేట్లో మాకే పారింతోము. మరణ జన్మములేట్లు మాకే పారింతోడే. మరణ జన్మములేట్లో మాకే పారింతోము. విరవుగా మీ పాద కమలంబునకు సేవ సలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. మనసులో నమ్మి నిలిపేదానయ్యా. స్వామి గురుదేవా, పూర్వము ఎట్లా పుట్టినదో మరణ జన్మములు ఎట్లా కలిగాయో మాకు తెలుపుము స్వామి.
నాయనా సిద్ధ, పంచభూతములైదును పంచ జ్ఞానేంద్రియంబులు కర్మేంద్రియంబులను ఐదు పంచ విషయంబులు పదియు ప్రాణనాయువు షట్చక్రములు రాగ శరణు నమ్మి హరయగ నాలుగు అంతఃకరణంబులో ఆరు షడ్వర్గంబులింక పారుదాసు ఏడును మూడును 13 మండలములు గుణములు మూడు గలవు, ఈశాన్యములింక మూడు గలవు, వ్యవస్థలు మూడు గలవు. ఇన్ని గలవు ఈ 96 ఎన్నికకు నున్న దేవుళ్ళు ననెడు. సన్నగిల్లిన ఆంతోర ముఖంబు చేత పన్నుగ తాను ముందట ఎన్నియో జన్మములు ఎత్తాడు. బిడ్డా సిద్ధ.
స్వామి గురుదేవా.
ఆధారపు చక్రమున నాలుగు దళముల మధ్య వినాయకుడుండును నాయన సిద్ధ.
స్వామి గురుదేవా.
స్వాదిష్ట చక్రమున 10 దళముల మధ్య బ్రహ్మదేవుడును. మణిపూర్వక చక్రమున 10 దళముల మధ్య విష్ణుమూర్తియుండును. అనాహత చక్రమున 12 దళముల మధ్య రుద్రుడు నాయన. విశుద్ధి చక్రమున రెండు దళముల మధ్య స్వయం ప్రకాశుడైన పరమాత్ముడును. సహస్ర చక్రమున కోటి భాను కన్నా మిన్నమైన కాంతి కలిగిన స్వరూపుడు గురుమూర్తి నాయన. నాయన సిద్ధ.
స్వామి గురుదేవా. స్వామి గురుదేవా.
నాయన సిద్ధ.
మీరు వచించిన 96 వాక్యంబులన్నీయు మీరు చేర్పించినట్టే మితమెల్లాడెలాపో. నాయందు సంపది నీ దయ నిలపో. నాయందు సంపది నీ దయ నిలపో. నాయందు సంపది నీ దయ నిలపో.
నాయందు మతి దగిని దయ నిలపో. అది చిత్తామావు తత్వంబులను చూడా. ఉదకంబుతో బును మెల్ల దిల్చిపో. మెల్ల నిలపో. నాయందు నీ మతిని దయ నిలపో. నాయందు మతిని దయ నిలపో. నాయందు నీ మతిని దయ నిలపో. గురువుగారు, గురువుగారు, 96 తత్వములు దేహమున ఏ విధముగా ఉన్నాయో తెలుపుము స్వామి.
నాయనా సిద్ధ.
స్వామి గురుదేవా.
నీ యొక్క దృఢ విశ్వాసము నేను ఎరుకరది కాదు నాయన. నీకు ఒక మూలస్థానం బోధించదా వినుము నాయన.
సరే, తెలుపుము స్వామి.
జయము జయము సిద్ధానికు. చెప్పెదాను బ్రహ్మ జ్ఞానము.
జయము జయము సిద్ధానికో
ఏడదాగుతురేమో గాలి వస్తున్నది. ఆయన ఆగాస్తుంది బాలే ఆడ దాటి గిడికి వస్తుంది అన్న.
చెప్పెదాను బ్రహ్మ జ్ఞానంతో.
ఓరోరి సిద్ధయ్యా, చెప్పెదాను బ్రహ్మ జ్ఞానము.
ఓరి సిద్ధయ్యా, చెప్పెదాను బ్రహ్మ జ్ఞానంతో.
నాయనా సిద్ధ,
స్వామి గురుదేవా.
నిర్మలమైన మానసంబుతో నాయనా సిద్ధ, నిర్మలమైన మానసంబుతో వినుము నాయన.
స్వామి గురుదేవా, స్వామి గురుదేవా, అయ్యా నాకు సంతోషము చెయ్యనగలిగేను దేవా.
నాయనా
అయ్యా నాకు సంతోషము చెయ్యనగలిగేను ఓ దేవా. అయ్యా నాకు సంతోషము చెయ్యనగలిగేను ఓ దేవా. అయ్యా నాకు సంతోషము చెయ్యనగలిగేను ఓ దేవా.
మూలలు వెలపుము గురుదేవా. ఓ వీరా బ్రహ్మము మూలమానే జ్ఞాన వివరించో.
ఓ బ్రహ్మము మూలమానే జ్ఞాన మెరగించో.
ఇంపురా మొత్తం.
ఓ వీరా బ్రహ్మము మూలమానే జ్ఞాన వివరించో.
ఓ వీరా బ్రహ్మము మూలమానే జ్ఞాన మెరగించో.
స్వామి గురుదేవా, మూలాధారమనగా ఏమిటో దానిని ఏ విధముగా చూడవల్లో తెలుపుము స్వామి.
సిద్ధ సిద్ధ
స్వామి గురుదేవా,
పంచభూతములను బట్టి పంచప్రాణనాథుల నింటే,
చెప్పలే, మొన్న చెప్పలే నీకు.
పంచభూత మూలను బట్టి పంచప్రాణాదులను మింగే.
పంచభూతములను బట్టి పంచప్రాణనాథుల నింటే,
పంచభూత మూలను బట్టి పంచభూతానాదులు మింగే.
మిగవలను దాని నీవు
మొన్న అన్నది కదా.
ఓరోరి సిద్ధయ్య ఉదయటి మాట తెలుసురా.
ఓరోరి సిద్ధయ్యా
పోలా.
పరమానే జ్ఞాన గురింతో.
ఓరోరి సిద్ధయ్య
కొత్త మీ కొడుకుకి.
ఉదయటి మాట తెలుసురా.
ఓరోరి సిద్ధయ్యా కులమానే జ్ఞాన మెరుగురా.
అంటే ఇది ఆడబెడతావు కొడవలి.
అందముగా వెలపు బ్రహ్మము మిగ సాధన నీదేనయ్యా, అందముగా వెలపు బ్రహ్మము.
ఇదే సాధన నీవే దేవా అందముగా వెల్లపు బ్రహ్మము.
అదిగో నాకు అంతా వివరించో. ఓ వీరా బ్రహ్మము ఆది మూలము నీవే దిక్కయ్యా.
కలియుగమునంతా మెరగించో. ఓ వీరా బ్రహ్మము ఆది మూలము నీవే దిక్కయ్యా.
ఓ వీరా బ్రహ్మము ఆది మూలము నువ్వే దిక్కయ్యా.
ఓ వీరా బ్రహ్మము ఆది మూలము నీవే దిక్కయ్యా.
ప్రభు ప్రభు పంచభూతములు ఏ విధముగా మింగవలెను ఆ కర్మసములను దయచేసి తెలుపు స్వామి.
నాయనా సిద్ధ.
స్వామి గురుదేవా.
కాయమను పుట్టలోన కనరాని పాము ఉన్నదిరా.
కనరాని పుట్టాలోన కనరాని పాము ఉన్నదిరా.
కాయమను పుట్టలోన కనరాని పాము ఉన్నదిరా.
కాయమాను పుట్టాలోన కనరాని పాము ఉన్నదిరా.
పుట్టలోన మాయాయున్నదిరా. ఓరోరి సిద్ధయ్య పటిదాని
దాని మృంగ వలయనురా.
ఓరోరి సిద్ధయ్య పటిదాని మింగవలయును.
ఓ రోరి సిద్ధయ్యా నీ మృంగ వలయనురా.
నాయనా సిద్ధ.
స్వామి గురుదేవా.
కాయమాను పుట్టలో పాము గలదు, దాన్ని కనిపెట్టి మృంగినా నీకే తెలుసు నాయనా.
స్వామి దేవదేవా వీరా బ్రహ్మము తిరిగ పలకము తేట పలకను. దేవదేవా వీరా బ్రహ్మము తిరిగ పలకము తేట పలకను. సకని సాతాను కూడా ఓ వీరా బ్రహ్మము
నిన్ను విడువాజాల నేనెప్పుడో. వీరా బ్రహ్మము నిన్ను విడువాజాల నేనెప్పుడో.
ఓ వీరా బ్రహ్మము నిన్ను విడువాజాల నేనెప్పుడో.
ఓ వీరా బ్రహ్మము నిన్ను విడువాజాల నేనెప్పుడో.
మా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
నాయనా సిద్ధ.
స్వామి గురుదేవా.
మూడు మూలల బావిలోన మూత తీసి చూడవలయును.
మూడు మూలల బావిలోన మూత తీసి చూడవలయునురా.
మూడు మూలల బావిలోన మూత తీసి వలయోనా.
మూడు మూలల బావిలోన మూత తీసి చూడవలెనురా.
ముతలో పెను భూతమున్నదిరా. ఓరోరి సిద్ధయ్య, భూతములో జ్యోతి వెలుగునురా.
ఓరోరి సిద్ధయ్యా, మూతలో నా జ్యోతి వెలుగునురా.
ఓరోరి సిద్ధయ్య, భూతములో జ్యోతి వెలుగునురా.
ఓరోరి సిద్ధయ్యా, భూతములో జ్యోతి వెలుగునురా.
మనం ఇక వేళ మించిపోయిన నాయన, ఇక మన స్వగ్రామంలో పోదాం పా నాయన.
ఇక ఆ స్వాముల వారు సిద్ధయ్యలు.
హరియను రొండ.